కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామంలో కూటమి అభ్యర్థి పంతం నానాజీ సతీమణి పంతం అరుణ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, వీర మహిళలతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి అభ్యర్థి పంతం నానాజీ, ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసులకు ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. ప్రజల నుండి విశేష స్పందన వస్తుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వీర మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రపాలెం గ్రామంలో అగ్రహారంలో ఇంటింటికి తిరుగుతున్నాము. జనసేన తరపుని, పంతం నానాజీ గారి తరపున తిరుగుతున్నాము. అన్ని చోట్ల కూడా స్పందన అయితే చాలా బాగుంది. అందరూ బాగా చెప్తున్నారు. ఓటేసిన వాళ్ళందరూ ఓటేసిన అని చెప్పి చూపిస్తున్నారు. అందరికీ ధన్యవాదములు.
ఇంద్రపాలెం గ్రామంలో మరి పంతం నానాజీ గారు వాళ్ళ వైపు వచ్చారు. వారు మేమందరం కూడా మహిళలందరం ప్రతి ఇంటికి తిరుగుతూ ఉన్నాం. అందరూ కూడా మంచి స్పందన ఇస్తా ఉన్నారు. మరి విజయాన్ని ముందు చూపిస్తాం, పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు చేస్తామని చెప్పేసి అందరూ మాకు మాటిస్తా ఉన్నారు.
నా పేరు ఝాన్సీ అండి. నేను అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాను. నేను పవన్ కళ్యాణ్ పది సంవత్సరాలుగా తను రాజకీయంగా చూసిన జీవితాన్ని చూసి నా మనసు చలించి అంత దూరం నుంచి నేను అంత దూరం నుంచి క్యాన్వాసింగ్ చేయడానికి వచ్చాను. దయచేసి పంతం నానాజీ గారిని గెలిపించండి. మీరు చూస్తున్న ఈ జనాలంతా ఉప్పెనే బ్రహ్మ రథం పడుతున్నారు అందరూని. సో గాజు గ్లాస్ కే మన గుర్తుని మీరు ఖచ్చితంగా ఆరో నంబర్ దాని మీద వేసి గెలిపించండి. మేము చూస్తున్న ఈ స్పందన చాలా అద్భుతంగా ఉంది. నేను వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నానాజీ గారి వైఫ్ ఇంకా చాలా మంది పెద్దలు మీరు చూడండి, గ్లాస్ గాజు గాజు గ్లాస్ కి ఖచ్చితంగా మీరు ఓటునేయండి.
జై జనసేన పార్టీ.
నేను అంత దూరం నుంచి వచ్చి ఓటేస్తున్నానంటే మీరు కనీసం ఇక్కడ ఉండి మీ ఇంట్లోంచి బయలుదేరి మీ ఓటుని మీరు వేసి మీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ విజయాన్ని మనం ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుందాం తొందరలో.
జై జనసేన.
జై జనసేన.